రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన ఫార్ములా-E రేస్ కేసులో A1గా ఉన్న మాజీ మంత్రి KTRను ACB రెండోసారి విచారించింది. ఇప్పటికే జనవరిలో మొదటి దఫా ప్రశ్నించిన దర్యాప్తు సంస్థ నిన్న మరోసారి 8 గంటల పాటు సుదీర్ఘంగా విచారించింది. 2021 జనవరి నుంచి 2023 డిసెంబర్ వరకు వాడిన చరవాణితో పాటు ల్యాప్టాప్ను సైతం అప్పగించాలని కోరినట్టు సమాచారం. విచారణ ప్రక్రియలో KTR వాంగ్మూలం నమోదు చేసిన ఏసీబీ అధికారులు అవసరమైతే మరోమారు పిలుస్తామని చెప్పారు.
ఫార్ములా-E రేస్ కేసు విచారణ మళ్లీ పట్టాలెక్కింది. కేసులో A1గా ఉన్న మాజీ మంత్రి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTRను 8 గంటల పాటు ఏసీబీ ప్రశ్నించింది. ప్రధానంగా ఫార్ములా-E ఆపరేషన్ సంస్థతో పరిచయం, రేసు నిర్వహణ కోసం జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలు, నిధుల చెల్లింపుల వంటి అంశాలపై ప్రశ్నలు సంధించినట్లు తెలుస్తోంది. ఇదే కేసులో KTRను గత జనవరి 9న విచారించిన ఏసీబీ అనంతరం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఎఫ్ఈఓ ప్రతినిధులను సైతం 2 దఫాలుగా ప్రశ్నించారు. కేసు నిర్వహణపై ఎఫ్ఈఓ ప్రతినిధుల నుంచి సేకరించిన విలువైన సమాచారం ఆధారంగానే దర్యాప్తు బృందం మాజీ మంత్రిని విచారించినట్లు తెలుస్తోంది. KTR వాంగ్మూలాన్ని నమోదు చేసుకున్న అధికారులు అవసరమైతే మరోమారు పిలుస్తామని చెప్పి పంపించారు. ఫార్ములా-E కేసులో నోటీసులు వచ్చిన నేపథ్యంలో సోమవారం ఉదయం 10 గంటలకు న్యాయవాదితో కలిసి KTR ACB కార్యాలయానికి చేరుకున్నారు. అయితే KTR న్యాయవాది పూర్ణచంద్రరావును మాత్రం విచారణ గదిలోకి అధికారులు అనుమతించలేదు. కేసు దర్యాప్తు అధికారి డీఎస్పీ మజీద్ ఖాన్ ఆధ్వర్యంలో జరిగిన విచారణను ఎస్పీ రితిరాజ్, డైరెక్టర్ తరుణ్ జోషి పర్యవేక్షించారు. ముందుగా సిద్ధం చేసుకున్న ప్రశ్నావళి ప్రకారం KTRను ప్రశ్నించారు. రేసు నిర్వహణ కోసం ఎఫ్ఈఓకు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం పన్నులతో కలిపి దాదాపు 55 కోట్లు చెల్లించింది. ఆర్థిక శాఖ అనుమతి లేకుండా, ఆర్బీఐకి సమాచారం ఇవ్వకుండా విదేశీ సంస్థకు నిధులు చెల్లించడం నిబంధనలకు విరుద్ధమని, ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందని అడిగినప్పుడు సమయాభావం వల్ల అలా చేయాల్సి వచ్చిందని చెప్పినట్లు తెలుస్తోంది. అసలు స్పాన్సర్స్ ఉండగా ప్రభుత్వం ఎందుకు నిధులు చెల్లించిందనే ప్రశ్నకు స్పాన్సర్గా ఉన్న ఎస్ నెక్స్ట్ జెన్కో అర్ధంతరంగా తప్పుకుందని, మరో స్పాన్సర్ను వెతుక్కునే సమయం లేదన్నట్లు సమాచారం. రేసు ఆగిపోకూడదన్న ఉద్దేశంతో ప్రభుత్వం రంగంలోకి దిగి మిగతా ప్రక్రియ కొనసాగించిందని చెప్పినట్లు తెలుస్తోంది. తన అనుమతితోనే నిధులు చెల్లించినట్లు కూడా KTR స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ఎఫ్ఈఓ ప్రతినిధులతో ఎన్నిసార్లు సమావేశమయ్యారు, ఎవరెవరు పాల్గొన్నారు, ఉత్తర ప్రత్యుత్తరాలు ఎలా జరిగాయనే అంశాలను సైతం KTRను అడిగినట్లు తెలుస్తోంది. ఎఫ్ఈఓ సంస్థతో తన మొబైల్ ఫోన్ ద్వారానే సంప్రదింపులు జరిపానని, ప్రభుత్వానికి చెందిన కంప్యూటర్, ల్యాప్టాప్ వాడలేదని చెప్పినట్లు సమాచారం. దాంతో 2021 జనవరి నుంచి 2023 డిసెంబర్ వరకు వాడిన ఫోన్తో పాటు ల్యాప్టాప్ సైతం అప్పగించాలని ఏసీబీ కోరగా KTR అంగీకరించినట్లు తెలిసింది. దాదాపు 8 గంటల పాటు 2-3 విడతలుగా మాజీ మంత్రిని ప్రశ్నించారు. మధ్యలో భోజన విరామం ఇచ్చిన అధికారులు విచారణ తతంగం మొత్తాన్ని వీడియో చిత్రీకరించారు. KTR చెప్పిన వివరాలను నమోదు చేసి సంతకం తీసుకున్న తర్వాత విచారణ ముగిసిందని, అవసరమైతే మరోమారు హాజరు కావాల్సి ఉంటుందని చెప్పి పంపించారు. విచారణ అనంతరం KTR బీఆర్ఎస్ కార్యాలయానికి చేరుకోగా దారి వెంట పోలీసులు పటిష్ట బందోబస్తు కల్పించారు. మాజీ మంత్రి KTR విచారణ సందర్భంగా ఏసీబీ కార్యాలయం చుట్టూ పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12 వైపు వాహనాల రద్దీ నియంత్రించేందుకు భారీగా పోలీసులను విధుల్లో ఉంచారు. ఉదయం 10 గంటలకు KTR ఏసీబీ ప్రధాన కార్యాలయానికి హాజరు కావాల్సి ఉండగా అంతకు ముందే బీఆర్ఎస్ ఆఫీసుకు చేరుకుని సిద్ధంగా ఉన్నారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు పోగు కాగా వారి వాహనాలతో కమాండ్ కంట్రోల్ సెంటర్ చుట్టుపక్కల రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి. అయితే ఏసీబీ కార్యాలయానికి KTR మినహా కార్యకర్తల వాహనాలను అనుమతించకపోవడంతో చాలామంది నడుచుకుంటూనే దగ్గర్లోని ఓ హోటల్కు చేరుకున్నారు. ఇదే దారిలో సీఎం రేవంత్ రావాల్సి ఉండడంతో ముందు జాగ్రత్తగా పోలీసులు అక్కడి వారందరినీ పంపించి హోటల్ మూసివేయించారు. మధ్యాహ్నం సీఎం కమాండ్ కంట్రోల్ కార్యాలయానికి చేరుకున్నాక హోటల్ తెరుచుకునేందుకు అనుమతించారు.